Welcome to channel nine. Channel nine face to ఫేస్కి స్వాగతం. ఈనాటి మన ముఖ్య అతిథి నెల్లూరులో సుపరిచితులు రెనిల్ రెడ్డి. రెనిల్ రెడ్డి నెల్లూరులో తాజాగా ఓ సాఫ్ట్వేర్ కంపెనీ తీసుకువచ్చారు. ఆ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టిన ఉద్దేశం ఏంది, ఎందుకు పెట్టాలనిపించిందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, చెప్పండి సార్, ఎందుకు మీరు నెల్లూరులోనే సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలనుకున్నారు?
నమస్కారం అండి. నెల్లూరు మా ఊరు సార్. సో మా ఊరు కాబట్టి, ఆర్ మన ఊరు కాబట్టి, మన ఊరి పిల్లలకి అవకాశం క్రియేట్ చేయడం అనేది దేవుడు మనకి ఇచ్చాడు సెటిల్ అవ్వడానికి. సో అలాగే కొన్ని ఆప్షన్స్ అందరి పిల్లలు బయటకు వెళ్ళిపోకుండా కొంతమంది అన్నా మన ఊర్లోనే ఉండి జాబ్ చేస్తే బాగుంటుంది అనేది బేసిక్ ఉద్దేశం.
అవును సార్, గతంలో మీరు త్రీ ఇయర్స్ బ్యాక్ ఒకసారి స్టార్ట్ చేశారు, అప్పుడు ఫెయిల్ అయిందని బెంగళూరు వెళ్ళామని చెప్పారు.
యా కాదు సార్, కాదు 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 let me correct it.
కారణం ఏంటి సార్?
Three years back వచ్చింది is a successful ఇది, ఓకేనా. Seventeen years back two thousand ఎయిట్లో వచ్చినప్పుడు మేము ఫస్ట్ నేను ఎంటర్ప్రినర్షిప్ జర్నీ స్టార్ట్ చేసింది టెక్ ఏది టెక్నాలజీ సైడ్.
ఓహో, ఐసి.
టెక్నాలజీ సైడ్ వచ్చి స్టార్ట్ చేసినప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో వచ్చి స్టార్ట్ చేసాం.
అవును
టూ థౌజండ్ నైన్లో టూ రీజన్స్, ఒకటి వచ్చి కస్టమర్స్ నెల్లూరు దాకా రావడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు.
సార్,
ఇక్కడ ఇంజనీర్స్ న్యూ గ్రాడ్స్ అయితే ఈజీ కాలేజెస్ నుంచి తీసుకునే వాళ్ళము.
అవును సార్, అవును,
ఎక్స్పీరియన్స్డ్ ఉన్న వాళ్ళని బెంగళూరు నుంచో హైదరాబాద్ నుంచో మూవ్ అవ్వమంటే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించలేదు.
ఇంట్రెస్ట్
సో అందువల్ల మేము ఇక్కడ వెకేట్ చేసి బెంగళూరుకి వెళ్ళి అక్కడ బిల్డ్ చేసాం.
సార్,
సో ఈ సెవెంటీన్ ఇయర్స్లో కంపెనీ పెద్దదైంది, థౌజండ్ త్రీ హండ్రెడ్ పీపుల్ ఉన్నారు, థర్టీన్ డిఫరెంట్ లొకేషన్స్లో ఆఫీసెస్ ఉన్నాయి. ఇండియాలోనే ఆల్మోస్ట్ ఎవ్రీ మెట్రోలో ఉన్నాం మేము. ఢిల్లీ లేకుండా ఢిల్లీ లేకుండా చెన్నై, హైదరాబాద్, బెంగళూరు, ముంబై, నెల్లూరు ఒక టైర్ టూ సిటీలో ఉన్నాం.
అవును,
త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చి చేసింది టెరలాజిక్ కంపెనీని నెల్లూరుకి తీసుకొచ్చాం.
ఎస్,
నెల్లూరుకి తీసుకొని వచ్చి నెల్లూరులో లాంచ్ చేసి మినర్వాలో అప్పుడు కలిసాం మిమ్మల్ని అందరినీ.
అవును సార్, అవును
ఈసారి ఫెయిల్ అవ్వలేదు. ఈసారి ఉండి ఈ త్రీ ఇయర్స్లో హండ్రెడ్ ఎంప్లాయీస్ ఇక్కడ నెల్లూరులో IT employees ప్రాపర్గా జాబ్ చేస్తున్న, proudly I can say the first I T company in divided Andhra in Nellore.
sir, sir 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 Nellore Nellore sir.
Yes,
Sir సార్, ఇప్పుడు సార్ మీరు ఎలాంటి సాఫ్ట్వేర్స్ని ప్రొవైడ్ చేయబోతున్నారు? అంటే ఈ మధ్య ఏఈ వచ్చింది కదా, ఏఈకి మీకు ఉన్న డిఫరెన్స్ ఏంది? ఏఈని మీరు కోడ్ చేయగలరు?
ఓకే, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఇప్పుడు మేము కొత్తగా స్టార్ట్ చేసిన ఈ కంపెనీ బ్లేజప్ ఏఐ అనే కంపెనీలో ఇది ఏఐ. ఇప్పుడు మీరంతా వింటున్న, మీరు అడిగారు కదా ఏఐని, A A I infrastructure for example different different L L Ms ఉంటాయి. ఓపెన్ ఏఐ కావచ్చు, క్లాడ్ కావచ్చు, అలా అలా మెనీ ఉన్నాయి మంచి L L Ms which provide base infrastructure. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని యూజ్ చేసి ఒక థౌజండ్స్ ఆఫ్ కంపెనీస్ వస్తాయి, అప్లికేషన్స్, మంచి మంచి అప్లికేషన్స్ రాసేది.
అవును
వాటిల్లో మేము కూడా ఒక కంపెనీ.
సార్.
ఓకే, so ఈ మార్పు ఏదైతే ఏఐ తీసుకొస్తున్న మార్పులో ఆ మార్పుని తొందరగా గ్రాస్ప్ చేసి దాన్ని ఏ విధంగా వాడుకొని కంపెనీస్కి ఉపయోగపడే, ఎస్పెషలీ ఎంటర్ప్రైజ్ సాఫ్ట్వేర్ అంటే మిడ్ సైజ్ ఎంటర్ప్రైజెస్కి ఏ విధంగా మేము రాసే అప్లికేషన్ యూస్ అవుద్ద యూస్ అవుతుంది అనేది ఆలోచించి ప్లాన్ చేసాము.
sir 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 సార్ అవును అవును సార్
ఇది ఎనీ మిడ్ సైజ్ కంపెనీకి ఒక సిక్స్ టు సెవెన్ departments ఉంటాయి.
సార్ అవును అవును అవును
హెచ్ఆర్ కావచ్చు, ఫినాన్స్ కావచ్చు, ఆపరేషన్స్ కావచ్చు, IT కావచ్చు, వేరియస్ డిపార్ట్మెంట్స్.
అవును
ఆ డిపార్ట్మెంట్స్ అన్నింటిలో వేరు వేరు సాఫ్ట్వేర్లు వాడకుండా ఒక యూనిక్ సాఫ్ట్వేర్ తోటి ఏఐ యూస్ చేసి ఒక సొల్యూషన్,
ఓకే సార్. అవును
సో దాన్ని చేస్తున్నాం.
సార్. సార్ ఇప్పుడు ప్రధానంగా ఈ మధ్యకాలంలో అమెరికాలో యుఎస్ ఈ వీసాల సమస్య వచ్చింది. అనేక మందిని మళ్ళా రీబ్యాక్ చేస్తున్నారు ఇండియాకి అనేది. దానివల్ల ఏమైనా సాఫ్ట్వేర్ కంపెనీ ఇక్కడ స్థాపించారు అనుకోవచ్చా?
లేదు సార్, దానికి దీనికి సంబంధమే లేదు. నేను అమెరికా వీసాలకి మనకి ఎటువంటి ఇది లేదు.
అవును
మేము ఫస్ట్ నుంచి కూడా ఇండియాలో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలనే యూఎస్లో కంపెనీ స్టార్ట్ చేసి టూ థౌజండ్ ఎయిట్లో డెవలప్మెంట్ సెంటర్ మొత్తం ఇండియాలోనే పెట్టాము.
అవును అవును సార్
యూఎస్లో మా కంపెనీలో ఫర్ ఎగ్జాంపుల్ టెరలాజిక్లో థర్టీన్ హండ్రెడ్ ఎంప్లాయీస్లో ఒక టూ హండ్రెడ్ ఎంప్లాయీస్ ఉంటారు యూఎస్లో.
అవును సార్.
మిగతా అంతా ఇండియాకే ఇచ్చాం employment opportunities, number one.
అవును అవును
Number two, ఈరోజు ఈ బ్లేజప్ ఏఐ ఇండియాలో స్టార్ట్ చేసి ప్రైమరీ నెల్లూరులో స్టార్ట్ చేసే దానికి రీజను మన ఊర్లో ముందు బాగుండాలని.
ఎంప్లాయ్ అవును
టూ, ఆల్రెడీ బెంగళూరు లాంటి సిటీస్ క్రౌడెడ్ అయిపోయాయి, ఎందువల్ల మనం చిన్న ఊర్లో చేయకూడదు, ఇక్కడ చేసి వరల్డ్కి ఎందుకు సాఫ్ట్వేర్ ఇవ్వకూడదు?
సార్. సార్ అవును అవును
Very simple. And and A I వచ్చిన తర్వాత అందరిలో ఒక భయం వచ్చేసింది ఇంజనీర్స్లో, that jobs వెళ్తాయి, జాబ్స్ పోతాయని.
అవును అవును అవును
జనరల్ కోడింగ్ జాబ్స్లో కొద్దిగా అయితే ఆప్టిమైజేషన్ వస్తుంది, ఒక ఒక fifteen to twenty percent growth తగ్గుద్ది.
అవును
తగ్గినప్పుడు ఏమవుద్దంటే ఉన్న ఎంప్లాయీస్ పోయేది ఒక ఒక ఎత్తు అయితే కొత్త ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వడం స్లో అవుతుంది. దాన్ని కౌంటర్ చేస్తూ మేము ఎలాగ క్రియేట్ చేయగలమని ఆలోచిస్తున్నాం మేము.
సార్
యూఎస్ గురించి నిజంగా అంత దూరం యూఎస్ హెచ్ వన్ ఇష్ట అంటే అక్కడ కష్టం కాబట్టి ఇక్కడ స్టార్ట్ చేసేది లేదు.
అవును సార్. అవును అక్కడ స్టార్ట్ కాదు సార్. ఇప్పుడు చాలా మంది బ్యాక్ అయిపోతున్నారు, ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఇండియాకి వస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఏమైనా మీరు opportunity?
Oh yeah, any time. Already for example ఈ ఇయర్ మేము ఇప్పుడు ఈ బ్లేజప్ ఏఐలో వర్క్ చేస్తున్న పిల్లలందరూ ప్రైమరీ పిల్లలు యూఎస్లో ఎంఎస్ చేసి వెనక్కి వచ్చిన పిల్లలు, యూఎస్లో ఎంఎస్ చేసి వీసా అని కాదు, వాళ్ళు చూశారు అక్కడ ఆపర్చునిటీస్ స్లోగా ఉన్నాయి, అక్కడ ఒక సంవత్సరం రోజులు జాబ్ లేకుండా అమ్మ నాన్న మీద ఆధారపడి అక్కడ కూర్చోవడం ఎందుకని మంచిగా ఇండియా ఫ్లైట్ ఎక్కి వచ్చారు, హ్యాపీగా మంచి జాబ్ వచ్చింది, ఎక్సలెంట్గా పనిచేస్తున్నారు, బాగుంది.
అవును అవును సార్. అంటే వాళ్ళకి మీరు ఆపర్చునిటీ ఇస్తారా?
ఎస్, వాళ్ళకి ఇస్తాం డెఫినెట్గా.
సార్
అంటే వాళ్ళకే ప్రయారిటీ ఇస్తామా, ఇక్కడ బీటెక్ చదివిన వాళ్ళకి ఈమా అనేది లేదు.
అవును సార్, అవును అవును సార్, అవును
నైపుణ్యం ఎక్కడుంటే అక్కడ, let's put it that way.
అవును అవును
ఇప్పుడు ఒక జాబ్ ఓపెనింగ్ ఉంది, యూఎస్ ఎంఎస్ రిటర్న్ పిల్లోడు ఉన్నాడు, ఇండియాలో బ్యాచిలర్స్ మాత్రమే చదివి ఒక టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది.
అవును అవును అవును
ఇప్పుడు ఈ పిల్లోడు బాగా చేశాడు ఎంఎస్ చదివి వచ్చాడంటే ఈ పిల్లోడికి ఇస్తాం, ఎంఎస్ చదివి వచ్చిన పిల్లోడు బాగా చేస్తే వాళ్ళకి ఇస్తాం.
అవును సార్, అవును సార్. ఈ మధ్యకాలంలో సాఫ్ట్వేర్ రంగం బాగా డౌన్ అయింది, దానికి కారణాలు ఏంటి?
Couple of reasons.
Sir?
ఒకటొచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు నాన్ స్టాప్ గ్రోత్లో ఉంది, రైట్?
అవును అవును
ఇరవై ఐదేళ్ల క్రితము IT జాబ్స్కి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది. ఒక ఇండియాలోనే ఒక ముప్పై లక్షల జాబ్స్ వచ్చాయి.
అవును అవును
ఓవరాల్గా ఏ ఎదుగుదలైనా ఎక్కడో దగ్గరికి వచ్చి కొద్దిగా ఆగుద్ది, బ్రేక్ అవుద్ది.
బ్రేక్ అవుతుంది,
ఎందుకంటే అంతకు మించి ఎదగడానికి స్కోప్స్ తగ్గుతాయి కాబట్టి.
అవును
ఇది న్యాచురల్, అది one of the reason.
Sir సార్
Two వచ్చి ఈ ఏఐ వచ్చిన తర్వాత ప్రతి కంపెనీ స్పెండ్ పవర్ ఆలోచిస్తుంది. ఏమని, నేను సడన్గా ఇప్పుడు గబగబా హైర్ చేస్తే మళ్ళీ ఫైర్ చేయాల్సి వస్తుందేమో, అందుకని అసలు హైరింగే ఆపేస్తే కరెక్ట్ కదా అని స్లో డౌన్ చేశారు.
సార్ అవును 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 Sir
అంటే one of the use case. ఇప్పుడు కోడింగ్ జాబ్స్ ఎక్కువ క్రియేట్ అయ్యాయి.
అవును సార్.
సాఫ్ట్వేర్ రాసేది ఇప్పుడు కర్సర్ డాట్ ఏఐ అని ఒక సాఫ్ట్వేర్ ఉంది ఎగ్జాంపుల్, అటువంటివి చాలా ఉన్నాయి.
అవును అవును అవును
మెయిన్ క్లాడ్ డాట్ ఏఐ అని ఉంది. వాళ్ళ సాఫ్ట్వేర్ వాడితే ఒక మామూలు ఉద్యోగి మూడు వారాలు రాసే కోడ్ని అది ముప్పై నిమిషాల్లో ఇచ్చేస్తుంది.
సార్ అవును సార్. ఐసి అవును అవును
ఏది ముప్పై నిమిషాల్లో కోడ్ ఇచ్చి దాన్ని రీస్ట్రక్చర్ మొత్తం అంతా ఏమేమి రాద్దాం అనుకున్నామో అదంతా ఇస్తుంది.
ఎస్ సార్
మూడు వారాలు ఎక్కడ, ముప్పై నిమిషాలు ఎక్కడ?
ముప్పై ముప్పై నిమిషాలు.
అంటే ఇంతకుముందు మేము ఒక ఒక ప్రాజెక్ట్ చేయడానికి పది మందిని తీసుకొని మూడు వారాలు టైం పెట్టుకొని చేసే ప్రాజెక్ట్ని అట్టని ముప్పై నిమిషాల్లో చేయలేము.
అవును సార్. అవును సార్.
ఈ పది మంది బదులు మంచి పిల్లకాయలు ఐదు మందో ఆరు మందో కానీ ఉంటే వాళ్ళు దీన్ని ఒకటిన్నర వారంలో కంప్లీట్ చేస్తున్నారు.
కంప్లీట్ చేస్తారు. టైము మనకి
టైము ప్లస్ ఈ ఈ టూల్స్ వాడినప్పుడు ఆటోమేటిక్గా అంతమంది అవసరం లేదు. ఇప్పుడు these are the two reasons.
అవును
ఇప్పుడు మీకు ఇప్పుడు సపోజ్ ఇది వాచ్ చేసే ప్రేక్షకులు అందరూ టెక్నాలజీ వాళ్ళు కాదనుకోండి, సింపుల్ టర్మ్స్లో చెప్తాను.
అవును అవును
మనం ఎదిగేటప్పుడు కార్పెంటరు పది మందిని తీసుకొని వచ్చి ద్వారబంధం చేసేవాడు, పెద్ద మెయిన్ ద్వారబంధం, రుద్దిందే రుద్ది రుద్ది రుద్ది, రైట్?
అవును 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 సార్.
గుర్తుండుంటాయి మీకు ఆ రోజులు. అప్పుడు టూల్స్ లేవు.
అవును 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 సార్.
ఆ తర్వాత మంచి ఎలక్ట్రిక్ బేస్డ్ టూల్స్ వచ్చేసాయి.
వచ్చేసి
టూల్స్ వచ్చిన తర్వాత ఏమైంది, మొద్దు కొన్ కొంటాడు ఇక్కడ, దాన్ని తీసుకెళ్ళి సామిల్లో మంచిగా కట్ చేసి తీసుకొస్తారు.
సార్ అవును పాలిష్కి ఇచ్చేసారు. అవును అవును
తీసుకొని వచ్చేసి ఇక్కడ పది మంది కాస్త ఐదు మంది ఆరు మంది అయిపోయారు.
అవును సార్.
సేమ్ జరుగుతుంది, ఏమి డిఫరెన్స్ లేదు. ఇప్పుడు ఏఐ అనే టూల్ మన చేతికి వచ్చింది, ఆ టూల్ వాడుకొని అంతమంది అవసరం లేకుండా జాబ్స్ తగ్గుతున్నాయి.
వచ్చింది సార్.
సో దీనివల్ల జాబ్స్ అయితే తగ్గడం అయితే ఖాయం.
అవును సార్.
కానీ దానికోసం భయపడుతూ కూర్చొని పిల్లలు వాళ్ళ ఫ్యూచర్ని పాడు చేసుకోకూడదు.
సార్ అవును
టూల్స్ని ఎవరైతే ఎంత బాగా నేర్చుకొని ఎంత బాగా వాడగలరో వాళ్ళకి అవకాశాలు పెరిగిపోతాయి.
సార్. Sir yes
so ఎవరు క్విక్గా అడాప్ట్ చేస్తారో వాళ్ళకి లైఫ్ ఉంటుంది.
లైఫ్. సార్ దీని ఎకనామికల్ గ్రోత్ ఎంత ఏమైనా
దేనిది
ఈ సాఫ్ట్వేర్ కంపెనీది ఒక సాఫ్ట్వేర్ మనం మనం పెట్టిన సాఫ్ట్వేర్.
మనం పెట్టేది మనం సి మనం పెట్టేది ఒక ఒక కంపెనీ పెట్టేటప్పుడు మన పేపర్ మీద చాలా ప్లాన్స్ ఉంటాయి, రైట్?
అవును అవును.
సో త్రీ ఇయర్స్ బ్యాక్ మేము నెల్లూరుకి వచ్చాం, టెర్లాజిక్ తీసుకొచ్చినప్పుడు మేము అనుకున్నాం ఒక హండ్రెడ్ పీపుల్ కంపెనీ అయితే సక్సెస్ఫుల్గా అయితే అదొక గుడ్ మైల్ స్టోన్ అని.
అవును
ఇప్పుడు ఎగ్జాంపుల్ హండ్రెడ్ పీపుల్ ఇక్కడ వర్క్ చేస్తామంటే రఫ్లీ ఈ తెలియకుండానే హండ్రెడ్ మెంబర్స్ నెల్లూరులో వర్క్ చేస్తున్నందుకు ఒక I would say ఒక సంవత్సరానికి ఒక పది కోట్లు టర్న్ ఓవర్ నెల్లూరులోకి యూఎస్ నుంచి నెల్లూరులోకి వస్తుంది.
అవును అవును వస్తుంది. అదే సార్.
ఈ పది కోట్లు అందరి ఇళ్లలో వాళ్ళ దగ్గరే ఉండదు కదా, వాళ్ళు వెళ్ళి రెస్టారెంట్కి వెళ్తారు, హౌస్ రెంట్ కడతారు, ఇదంతా తెలియకుండానే ఇండైరెక్ట్ జాబ్స్ క్రియేట్ అవుతుంది, మల్టిప్లై అవుతుంది.
అవును సార్, ఉండదు కదా సార్, మల్టిప్లై అవుతుంది. అవును అవును మల్టిప్లై అవుతుంది. అవును
అలాగే ఇప్పుడు మేము స్టార్ట్ చేయబోయే ఈ కంపెనీ మా టార్గెట్ త్రీ ఇయర్స్లో five hundred crores turn over చేయాలి అని.
సార్. Okay sir.
So and నెల్లూరులో ఒక టూ హండ్రెడ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి ఎయిటీన్ మంత్స్లో, అంతా బాగా జరిగితే ఒక ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళాలి అని.
సార్ అవును
దేవుడి దయ వల్ల అంతా బాగా జరిగింది అనుకోండి, Five hundred crores turn ఓవర్లో ఎంత లేదన్నా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే నెల్లూరులోకి ఎంటర్ అవుతుంది.
sir. అవును సార్, ఖచ్చితంగా.
And hundred and twenty five crores లోపలికి వస్తే తెలియకుండానే ఎకో సిస్టమ్ బిల్డ్ అవుద్ది.
అవును సార్. అవును
అటువంటి స్టార్ బక్స్ వచ్చింది, మొన్న నిన్న డ్రైవ్ చేస్తుంటే స్టార్ బక్స్ చూశాను.
అవును సార్.
నెల్లూరులో ఎవటరా నాలుగు వందల రూపాయలు ఇచ్చి కాఫీ తాగేది అనేది నాకే డౌట్ వచ్చింది.
అవును సార్.
ఏది నాలుగు వందలు నేను ఎఫర్ట్ చేయగలను, చేయగలిగిన నాకే అవసరమా, పక్కన పోతే ముప్పై రూపాయలకి ఇరవై ఐదు రూపాయలు కాఫీ తాగొచ్చు కదా అని అంటే నాకే అనిపించినప్పుడు మామూలు వాళ్ళకి కూడా అనిపిస్తుంది.
అవును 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 సార్. కాఫీ తాగు. అవును అవును అనిపిస్తుంది
కానీ ఎప్పుడైతే స్పెండింగ్ పవర్ పెరుగుద్దో యంగ్ పిల్లలు ఏం చేస్తారు, ఆ కూల్ ఫ్యాక్టర్ కోసం స్టార్ బక్స్కే వెళ్తారు, రైట్?
సార్. అవును సార్. అవును సార్, ఖచ్చితంగా
సో ఇలాంటి జాబ్స్ క్రియేట్ అయినప్పుడు తెలియకుండానే అటువంటి స్టార్ బక్స్ ఒక నాలుగు వస్తాయి ఎగ్జాంపుల్.
సార్ వస్తాయి. అవును సార్, ఎస్.
Are are మన ఐస్బర్గ్ ఐస్ క్రీమ్ లాంటివి, పోలార్ బేరో అటువంటివి పెరిగిపోతాయి ఎగ్జాంపుల్.
అవును అవును అవును
అందరూ అనుకోవచ్చు అయ్యేం ఉద్యోగాలని, లేదండి, నా దృష్టిలో ప్రతి ఉద్యోగం ఉద్యోగం.
అవును సార్.
ఎకనామిక్ డెవలప్మెంట్కి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఎంత ఎంత ఇంపార్టెంటో ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అంతే important.
అవును అవును
And every one class one employee or or class A employee తెలియకుండానే నాలుగు ఇండైరెక్ట్ జాబ్స్ క్రియేట్ అవుతాయి మా మా లెక్క ప్రకారం.
అవును సార్. గ్రేట్. అవును అవును
సో మేము ఐదు వందలు క్రియేట్ చేయగలిగితే ఇండైరెక్ట్లీ రెండు వేలు అయితే ఊరికి మంచిది కదా.
అంతే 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 కదా సార్. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, నెల్లూరుకి మీకున్న అవినాభావ సంబంధం, మీరు ఎక్కడ చదివారు, బేసిక్ ఏమి?
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మా ఫ్యామిలీ మేము నెల్లూరులోనే పుట్టానండి నేను. మా ఫాదర్ కందుకూరులో పుట్టారు. బట్ మా అమ్మని మ్యారేజ్ చేసిన తర్వాత ఉద్యోగరీత్యా మా మదర్ మా ఫాదర్ ఇక్కడ నెల్లూరులో జాబ్ చేస్తే నెల్లూరు మూవ్ అయిపోయారు. వెటనరీ డాక్టర్ మా ఫాదరు సత్యనారాయణ రెడ్డి గారు, సత్యనారాయణ రెడ్డి కొమ్మిట్ల.
మా మదర్ ఆ రోజుల్లో BSc grad and school టీచర్గా చేసి వద్దనుకొని మమ్మల్ని రైజ్ చేశారు.
Sir సార్.
నేను విఆర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ చదివాను.
సార్.
అండర్ గ్రాడ్కి బెంగళూరు వెళ్ళాను, మాస్టర్స్కి యూఎస్ వెళ్ళాను.
సార్.
యూఎస్లో కొన్ని రోజులు జాబ్ చేసి బ్యాక్ వచ్చి, బ్యాక్ అంటే బ్యాక్ ఫుల్ టైం రాలేదండి అప్పుడు, అక్కడే ఉండి బిజినెసెస్ చేశాను.
అవును సార్. అవును సార్.
టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఎక్కువ ఇండియాలో ఉంటున్నాను.
అవును
ఇయర్కి కనీసం ఒక వన్ ట్వంటీ డేస్ ఇండియాలో ఉంటున్నాను, మిగతా టైం బయట కంట్రీస్లో తిరుగుతూ ఉంటాను.
సార్. బయట సార్. సార్ బయట కంట్రీస్కి ఇండియాకి ఉన్న డిఫరెన్స్ డిసిప్లిన్లు చెప్పండి.
డిసిప్లిన్ ఓకే
అంటే మీరు డిఫరెంట్ కంట్రీస్ తిరిగారు కదా, ఆ డిఫరెంట్ కంట్రీస్లో డిసిప్లిన్లో ఇండియాకి ఇతర కంట్రీస్కి ఉన్న చిన్న వ్యత్యాసం.
అంటే మీరు నన్ను కావాలని అడుగుతున్నారా లేదా?
లేదు సార్, నేను కావాలని అనట్లేదు, జస్ట్ అంటే సార్ ఒకటి సార్, ఇక్కడ మన కాన్సెప్ట్ ఏంటంటే నేనేదో మిమ్మల్ని కావాలని అడగడం కాదు, అంటే నాలాంటి వాళ్ళకి మాలాంటి వాళ్ళకి చాలా మందికి తెలియని అంశాలు చాలా ఉంటాయి, మీకు తెలియ మీకు తెలిసినవి చాలా ఉంటాయి.
ఓకే,
అంటే ఎట్టయితే బాగుంటుంది, ఏది బెస్ట్గా ఉంటుంది అనేది.
అంటే ఫండమెంటలీ ఇండియన్స్ మనందరము ఒక వర్డ్ ఉంది, జుగాడ్ బ్యాచ్ అని.
సార్ అవును sir. Yes
Indians are made jugaad.
Jugaad.
మనం ఏదన్నా సరే గబగబా టకటక చేసేసి ఒకటి ఫినిష్ చేసేయగలం జాబ్ని డైనమిక్గా.
అవును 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 సార్.
దానికి మనకి ఐఐటికి పోయో లేకపోతే ఇంకో దగ్గరికి పోయో అవసరం లేదు.
అవును అవును
ఒక్కొక్కసారి ఒక కార్పెంటర్ వస్తాడు, వాడు ప్లంబింగ్ చేసేస్తాడు, ఎలక్ట్రికల్ వర్క్ చేస్తాడు, అన్నీ చేసేస్తాడు, చేసేసి మనల్ని హ్యాపీ చేసి వెళ్ళిపోతాడు.
అవును అవును సార్, అన్నీ చేస్తాను. అవును సార్.
అలాంటి పిల్లలు ఇండియాలో ఎక్కువ మంది ఉన్నారు.
అవును సార్.
బయట కంట్రీస్లో ఐదారు చేసేరా అంటే వాడు కన్ఫ్యూజ్ అవుతాడు, అమ్మో నా వల్ల కాదు, ఒక్కటి చేస్తాను పద్ధతిగా నీట్గా ఫినిష్ చేస్తాను అని.
సార్ ఒక్కడే సార్. సార్ ఫినిష్ చేస్తాను సార్.
మనం మనకి వాళ్ళకి డిఫరెన్స్ మేజర్, అంటే రఫ్గా, అంటే మనలాంటి కంట్రీస్ ఉన్నాయి, వాళ్ళ గ్రేట్ మనం గ్రేట్ అనేది కాదు నేను అనేది, అందరి దగ్గర మంచి ఉంది.
అవును సార్. అవును సార్. అవును అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
ఆ జుగాడ్ నేచరే మనల్ని కాపాడుతూ ఉంది.
కాపాడు ఐసి.
కానీ కాపాడేది వేరు, ముందంజ వేసేది వేరు.
సార్. అవును సార్.
మనం రియల్గా ముందుకు వెళ్ళాలి, పవర్ఫుల్గా వెళ్ళాలి అంటే మాత్రం కొద్దిగా డిసిప్లైన్ అవసరం.
అవును సార్. అవును సార్. సార్. సార్.
ఆ డిసిప్లైను ఓవర్ నైట్ రాదు, అది స్కూల్స్ నుంచి స్టార్ట్ అవ్వాలి, ఇంట్లో పేరెంట్స్ నుంచి స్టార్ట్ అవ్వాలి.
సార్. అవును సార్. సార్.
ఇదన్నీ చేయాలంటే ముందు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెరగాలి.
అవును సార్.
సో అది అంటే నేను మీరు అడిగిన థర్టీ సెకండ్స్లో చెప్పలేను అంత డీటెయిల్గా, but but I hope you got the answer.
అవును సార్. అవును Yes sir.
ఆ డిసిప్లైన్ ఇప్పుడు చాలా అవసరం.
అవును సార్. సరే సార్. అంటే వీటి మీద అవేర్నెస్ కావాలంటారు, బాగుంది సార్. ఇప్పుడు స్కూల్ ఎడ్యుకేషన్ టైప్లో స్కూల్ నుంచి ఎలాంటి డిసిప్లిన్ అలవాటు చేస్తే భవిష్యత్తులో వాళ్ళ కెరీర్ బాగుంటుంది?
సో నెంబర్ వన్, స్కూల్స్లో చదువుకి ఇచ్చే ఫోకస్ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్కి లేదు.
సార్?
మేము చదువుకునే రోజుల్లో స్కూల్ అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉండేది.
అవును సార్.
స్కూల్ అంటే స్కూల్కి వెళ్తే చదువు ఉండేది, ఆ పీటీ క్లాస్ చాలా బాగుండేది, స్పోర్ట్స్ కాంపిటీషన్స్ ఉండేవి, డ్యాన్సెస్ ఉండేవి, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో ముందుండేవాళ్ళు పిల్లలు.
సార్. అవును సార్. అవును. అవును సార్. అవును
ఆ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉంటే పిల్లలు బెటర్ అవుతారు.
అవును సార్.
ఇప్పుడు ఏమవుతుందంటే యావరేజ్ స్కూల్లో మార్నింగ్ పిల్లలు ఎయిట్ థర్టీకి స్కూల్కి వెళ్తే ఈవినింగ్ ఫైవ్కి ఇంటికి రాగానే ఫైవ్ నుంచి మళ్ళీ ఒక ట్యూషన్ గ్రిల్ అని ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయి వాళ్ళకి అసలు ఎక్కడ గ్యాప్ లేదు.
అవును. అవును.
నేను అనుకున్నాను స్కూల్లోనే ప్రాబ్లం ఉందని ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలతో మాట్లాడుతున్నాను.
అవును
ఇంజనీరింగ్ కాలేజ్ అయితే worst.
Sir. అవును.
And sorry, I lost respect for engineering colleges.
అవును sir. Okay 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 sir.
మా అప్పుడు ఇంజనీరింగ్ కాలేజెస్ బ్యూటిఫుల్ ఉండే.
Sir.
అసలు యూనివర్సిటీకి వెళ్ళారు అంటే ఆ పిల్లల్లో అక్కడే నేర్చుకుంటారు, చాలా నేర్చుకుంటారు.
Sir. సార్.
ఇక్కడ ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ కాలేజ్ కంటే స్కూల్ కంటే వర్స్ట్ చేసి వాళ్ళకి శనివారం college, Monday to Friday college, వాళ్ళకి ఒక యూనిఫామ్.
College.
అబ్బా ఎంత అసలు వాళ్ళని యూనిఫామ్లో చూస్తేనే నాకు గుండె జారిపోయింది.
అవును.
అసలు ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలు ఏందండి యూనిఫామ్ వేసుకునేది, అసలు హారిబుల్ అది.
యూనిఫామ్ వేసుకున్నాం. అవును అవును సార్.
వాళ్ళకు ఒక యూనిఫామ్ వేస్తే అదేమంటే డిసిప్లైన్ అంటారు. డిసిప్లైన్ అది కాదు.
Sir.
Engineering college discipline is making kids ready for the world.
Sir. వాళ్ళు సార్.
ఆ డిసిప్లైన్ ఏంటి?
సార్.
వాళ్ళకి ప్రాజెక్ట్స్ డిసిప్లైన్ వేలో నేర్పించాలి. ఒక ఒక ప్రాబ్లం స్టేట్మెంట్ ఇచ్చి వాళ్ళ థాట్ని ప్రవోక్ చేయాలి.
సార్.
వాళ్ళు టైమ్లీ ఆ ప్రాజెక్ట్కి రిపోర్ట్ రాసి తీసుకొచ్చి సబ్మిట్ చేయాలి అలాంగ్ విత్ సొల్యూషన్.
రిపోర్ట్ రాస్తారు. అవును అవును సార్.
మార్క్స్ తర్వాత ఆ థాట్ ప్రాసెస్ని ఆ ప్రవోక్ చేసేది ఇంపార్టెంట్, అది discipline.
అవును సార్. అవును అవును sir.
Percentage of the people అంత థాట్ ప్రాసెస్ని ప్రవోక్ చేసే టీచర్స్ తక్కువ ఉన్నారు, అది చేసే పిల్లలు తక్కువ ఉన్నారు.
సార్. తక్కువ ఉన్నారు. అదే సార్.
Because నేను ఎవరిని బ్లేమ్ చేయడం లేదు, ఇది ఒక సిస్టమ్.
అవును సార్, అవును సార్, అవును.
ఇది ఆ సిస్టంలోకి వెళ్తేనే అవుతుంది.
అవును సార్. సార్.
సో నా దగ్గరికి చాలామంది పిల్లలు వస్తారు, నైంటీ పర్సెంట్ ఉంది ఇంజనీరింగ్లో, నైంటీ పర్సెంట్ ఉంటుంది, కానీ వాళ్ళకి ఏం తెలియదు బాబు, వాళ్ళకి ఏం తెలియదు.
సార్. అవును సార్. విషయం తెలియదు. అవును
వాళ్ళకి ఆ బుక్లో రట్టా చేసి A B C D A B C D A B C D ఆ ఏబిసిడియే తెలుసు వాళ్ళకి.
సార్.
అన్ అన్ఫార్చునేట్లీ సార్ మా అబ్బాయికి నైంటీ పర్సెంట్ సార్ మీరు జాబ్ లేదా అంటారు.
అవును సార్.
ఏమి ఇస్తాం వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెడితే మేము ఏబిసిడిలో సి తీసేసి ఇప్పుడు చెప్పురా అంటే వాడికి ఆ సీనే రావాలి, ఆర్డర్లో సి మిస్ అయింది ఏంది అనేది వాడి వాడి వారి ఎగ్జ ఎగ్జాక్ట్లీ.
అవును. ఏ సీనే రావాలి. అవును అవును. మైండ్లో లేదు. అవును సార్.
టూ, పబ్లిక్ స్పీకింగ్, బోల్డ్గా క్వశ్చన్స్ అడిగేది.
అవును. అవును సార్.
మన సొసైటీలో ఇంజనీరింగ్ వచ్చిన తర్వాత కూడా బోల్డ్గా టీచర్ని క్వశ్చన్ అడగకపోతే ఇంకెప్పుడు అడుగుతాం కదా.
ఎందుకు సార్? అంతే కదా. అవును.
చిన్నప్పుడు అంటే మనం ఆపేస్తాము, మన ఇంట్లో ఫాదర్ దగ్గర నుంచి అందరు రే నీకేం తెలియదు మూసుకోరా అంటారు.
అవును సార్. అవును అవును సార్.
పెద్ద అయిన తర్వాత కూడా అడగడానికి అవకాశం ఇవ్వకపోతే వాళ్ళు ఎప్పుడు నేర్చుకుంటారు? Ask questions, right?
అంతే కదా. అంతే కదా.
So సో ఇలాంటి చాలా ఉన్నాయన్నమాట, చిన్న చిన్నవి.
అవును సార్. సార్.
ఇవన్నీ మార్చుకుంటే ఆ సిస్టమ్ చాలా అవసరం జాబ్స్కి.
సార్. అవును అవును సార్. అంటే విదేశాల్లో ఇలాంటి సిస్టమ్ ఉంటుంది, మన దేశంలో లేదు.
క్వశ్చన్ ప్రశ్నించడం ప్రశ్నించడం మానవ హక్కు.
సార్. అవును
అది నాలుగేళ్ల పిల్లోడి వయసు నుంచే ఇవ్వాలి.
సార్.
ప్రశ్నించాలి, చాయిస్ తీసుకోగలగాలి.
అవును అవును సార్.
సో ఆ చాయిస్ ఎప్పుడైతే పిల్లలకి ఇస్తామో అప్పుడు అంత మార్పు వస్తుంది.
సార్ ఓకే సార్. అంటే పేరెంట్స్లో కూడా మార్పు రావాలి.
రావాలి, ఆప్షన్ లేదు.
అవును సార్.
ఆ పేరెంట్స్లోనే రావాలి.
అంటే పే అవును సార్.
బొమ్మరిల్లు ఫాదర్స్ వద్దు మాకు.
అవును సార్. అవును సార్. అవును
బొమ్మరిల్లు ఫాదర్ ప్రేమించడానికి కావాలి, అన్నీ డిసైడ్ చేయడానికి మాకొద్దు.
సార్. అంతే. అవును సార్.
రైట్? ఫే ఉన్నట్టే ఉంటుంది.
అంటే స్వేచ్ఛ లేదు ప్రస్తుతం మన ఇండియాలో పిల్లలకి. అవును సార్. ఏముండదు.
అమ్మా నాన్న స్వే అతిగా ప్రేమిస్తారు, అదే ప్రాబ్లం.
అవును
ప్రేమించాలి, కానీ ఎంత కావాలో అంతే ప్రేమించాలి, మిగిలింది పిల్లలకు వదిలేసేయాలి.
సార్. అవును సార్. సార్, మీరు బేసిక్గా ఈ సాఫ్ట్వేర్ కంపెనీ మీద స్టూడెంట్స్కి ఎలాంటి సజెస్ట్ చేయబోతున్నారు, సజెషన్స్ ఇవ్వబోతున్నారు?
సో వెరీ సింపుల్ బాబు, any student if you are watching this, solve as many problems as you can.
Sir
అంటే ఊర్లో ప్రాబ్లమ్స్ కాదు, అది వాళ్ళకు వదిలేద్దాము.
అవును సార్. అవును సార్.
మనము టెక్నాలజీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి.
అవును
ఇప్పుడు గ్రాడ్యుయేట్ అయి బయటకు వస్తారు, మొబైల్ యాప్ డెవలపర్ జాబ్ ఉంటుంది.
అవును అవును
లైఫ్లో ఎప్పుడు మొబైల్ యాప్ రాసుంటారు,
అవును
అది వాళ్ళ కరికులంలో లేదు కాబట్టి.
అవును
అలా కాకుండా ఈరోజు మార్కెట్లో ట్రెండింగ్స్ చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఐఫోన్ యాప్ రాయాలి, ఫ్లటర్ యాప్ రాయాలి, ఆండ్రాయిడ్ యాప్ రాయాలి, ఆర్ ఏ ఎల్ఎల్ఎం వాడి ఒక చిన్న కూల్ సాఫ్ట్వేర్ రాయాలి.
అవును అవును చేయాలి.
ఇవన్నీ స్కూల్లో నేర్పించరు, మీరు మీ ఓన్గా చేయాలి. అటువంటి ప్రాజెక్ట్స్ తీసుకొని చిన్న చిన్న ప్రాజెక్ట్స్ ఓన్గా ట్రై చేస్తే బయటకు వచ్చే టైంకి ఏ కంపెనీ అన్నా మిమ్మల్ని అడుక్కోవాలి, మీరు అడుక్కోవాలి జాబ్కి.
మీరు నాకు కావాలి. అవును అవును అవును
యాజ్ సింపుల్, కంపెనీ మీ వెనకాల పడుతుంది. ఆ సెల్ఫ్ ఇనిషియేటెడ్ ప్రాజెక్ట్స్ చేయాలి, చాలా అవసరం.
డెవలప్ కావాలి సార్. సార్, ప్రస్తుతం మన కంపెనీ రాబోయే త్రీ ఇయర్స్లో ఫైవ్ హండ్రెడ్ సిఆర్ వర్త్ ఆర్గ్ టార్గెట్తో మీరు కంపెనీ స్టార్ట్ చేశారు.
ఎస్,
దీన్ని అచీవ్ చేసేదానికి ఎలాంటి ప్లాట్ఫామ్ తయారు చేశారు?
అచీవ్ చేసేదానికి three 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 sixty degrees ఉంటుంది. ఒకటి వచ్చి good product with good planning, అది జరుగుతూ ఉంది. అది ఫస్ట్ వర్షన్ మాకు two customers already sign up చేసాం వియత్నాంలో, వేర్ వాళ్ళతో బీటా వెళ్తున్నాం. బీటా ఫస్ట్ బీటా కస్టమర్స్ ఫీడ్బ్యాక్ని ఇన్కార్పొరేట్ చేయాలి.
అవును
తర్వాత ఇండియాలో లాంచ్ చేస్తాం. ఇప్పుడే ఇప్పుడే చెప్పాము, జనవరి నుంచి ఇండియాలో కూడా బీటాకి వెళ్తాము.
అవును
అలా ఒక్కొక్క కంట్రీలోకి. అది platform on technology. Two sales and marketing, good sales team ఉండాలి. టూ సేల్స్ అంటే ప్రీ సేల్స్, సేల్స్ రెండు పార్ట్స్ ఉంటాయి.
అవును
ఒకటి వచ్చి అమ్మక ముందే కస్టమర్ని వార్మప్ చేసేది, దాని మీద we are working on you know team.
అవును
First team build చేయాలి, తర్వాత మార్కెట్లోకి వెళ్ళాలి.
అవును
then marketing, ఇప్పుడు మనం చేసేదే మార్కెటింగ్, right?
అవును sir.
As part of that మేము లాంచ్ చేయగానే మీరు మేము నా ఇంటర్వ్యూ తీసుకున్నారు, ఇది ఒక పది ఒక ఒక వంద మంది చూస్తే అది మార్కెటింగ్, రైట్?
అవును అవును సార్. మార్కెట్. అవును సార్. అవును సార్. అవును సార్.
సో అది అది స్టార్ట్ చేసాము.
అవును
Last but not the least వచ్చి ఎగ్జిక్యూషన్.
సార్.
ఈ అన్ని పీసెస్ని కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసి time to market and capital.
Sir.
So capital wise మేము we are funded by very good organization, Bridger Holdings అని చెప్పి multi billion dollar private equity firm.
Sir. అవును అవును సార్.
And అది ఫౌండ్ చేసిన Jim Davidson, world's top most private equity firm Silver Lake Partners అని total assets under management hundred and ten billion dollars.
Sir. Sir.
So Silver Lake one of the investor in Reliance Jio.
అవును.
So funded by very good people.
Sir.
So అటువంటి పీపుల్ బ్యాకింగ్ ఉన్నప్పుడు కంపెనీని ఎగ్జిక్యూట్ చేసే నాలాంటి వాళ్ళు కరెక్ట్గా చేస్తే, నా దగ్గర ఉన్న ఇంజనీర్స్ కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తే, మేమందరం మా జాబ్ ఎవరి జాబ్ వాళ్ళు కరెక్ట్గా చేస్తే money is not a problem.
కరెక్ట్గా చేస్తే, అవును, అవును, వాళ్ళు చేస్తే Sir.
మేము సరిగా చేయకుండా మనీ లేదంటే ఇయ్యరు, రైట్?
చేయలేదంటే అవును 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 సార్.
మనం కరెక్ట్గా చేస్తే మనీ వస్తుంది, మనీ వస్తే ముందుకెళ్తాం.
ఇలాంటి సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తే నెల్లూరు డెవలప్ అవుద్దని భావిస్తున్నాం. మరో అతిథితో మరోసారి కలుద్దాం. నమస్కారం sir, thank you.
Thank you very much.
me Ammu.